Hi friends, welcome to Telugu web plus. ఒకప్పుడు టాలీవుడ్లో మినిమం గ్యారంటీ హీరోగా రాజశేఖర్ ఉండేవాడు. మొత్తంగా బ్లాక్ బస్టర్లు లేకపోయినా నిర్మాతకి నష్టాలు మాత్రం ఉండేవి కావు. అయితే నెమ్మది నెమ్మదిగా మార్కెట్లో రాజశేఖర్ చరిష్మా తగ్గుతూ వచ్చింది. ఒక్కడు చాలు లాంటి హిట్ తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాలుగా ఆ స్థాయి హిట్ లేదు రాజశేఖర్కి. ఒక దశలో ఇక సినిమాలు ఆపేస్తాడని, విలన్గా ట్రై చేస్తున్నాడని వార్తలు వచ్చినా guntur talkies దర్శకుడు praveen sattaru దర్శకత్వంలో పిఎస్వి garudavega మొదలుపెట్టాడు. ఇందులో తనకు ఎప్పటి నుంచో అచ్చి వచ్చిన పోలీస్ పాత్రనే చేస్తున్నాడు. ఎలాగైనా హిట్ కొట్టాలని కసిగా ఉన్న రాజశేఖర్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రాజెక్టులో నటిస్తున్నాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ మధ్య నిర్మాత కోటేశ్వరరావు వెల్లడించిన బడ్జెట్ వివరాలే కాస్త అనుమానాలు రేపుతున్నాయి. ఎందుకంటే garudavega budget ఏకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు అంటున్నాడు నిర్మాత. తాజాగా ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఇరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నామని, ఏ విషయంలోనూ అస్సలు రాజీ పడట్లేదని చెప్పాడు. అయితే ఇప్పుడు టాలీవుడ్ మార్కెట్లో రాజశేఖర్కి లాభాల మాట అట్నుంచి కనీసం ఇరవై ఐదు కోట్ల రూపాయలన్నా వెనక్కి తేగల సత్తా ఉందా అంటే కష్టమనే చెప్పాలి. మరీ నిక్కచ్చిగా అయితే కష్టమే కాదు, అసాధ్యమనాలి. ఇప్పటికైతే garudavega మీద ప్రేక్షకులతో పాటు ట్రేడ్ వర్గాల్లో కొంచెం ఆసక్తి అయితే ఉంది. కానీ మరీ ఇరవై కోట్లని దాటి వ్యాపారం జరుగుతుందనే నమ్మకం అయితే లేదు. దీని దర్శకుడు praveen sattaru ట్రాక్ రికార్డ్ బాగుండడం, దీని ఫస్ట్ లుక్ కొంత ఆకర్షించడం కొంతవరకు ప్లస్ అయినా మరీ అన్ని కోట్ల బిజినెస్ జరగడం మాత్రం అనుమానమే. ఈ లెక్కన బడ్జెట్ కాస్త అదుపులో ఉండి ఉంటే, అంటే పది కోట్లకు మించకుండా ఉండి ఉంటే బాగుండేది అని ట్రేడ్ వర్గాల అభిప్రాయం. గత మూడు నాలుగేళ్లలో గెడ్డం గ్యాంగ్ లాంటి అట్టర్ ఫ్లాప్ తప్ప ఇంకో సినిమా లేదు రాజశేఖర్కి. అయితే మిగతా స్టార్ క్యాస్ట్ కొంత ఆశాజనకంగా ఉంది. ముఖ్యంగా విలన్గా కనిపించనున్న కిషోర్ తన కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు నటించి, ముఖ్యంగా కబాలీ, చీకటి రాజ్యం వంటి చిత్రాల్లో విలన్ పాత్రలో జీవించి మెప్పించిన కిషోర్ తిరిగి ఒక అత్యంత బలమైన ప్రతినాయకుడు జార్జ్ పాత్రని P V S Garudavega one twenty six point one eight M చిత్రంలో పోషించనున్నాడు. జార్జ్ పాత్ర భారతీయ చలనచిత్రంలో అత్యంత గొప్ప ప్రతినాయకులైన మొగాంపో గబ్బర్ సింగ్ని తలపిస్తుంది. అయితే ఎన్ని హంగులున్నా హీరో చరిష్మా అన్నది ఫస్ట్ ప్రిఫరెన్స్ అయిన టాలీవుడ్లో రాజశేఖర్కి ఇప్పుడు garudavega పెద్ద హిట్ని ఇవ్వడం జరుగుతుందా లేదా అన్నది చూడాలి మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.